చాలా ఈ విషయంలో మేము చాలా ఖండిస్తున్నామండి. శ్రీవారి అంటే మన భారతదేశంలో తిరుపతికి ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఏదైతే ఈ ఆరోపణ వచ్చిందో ఇది చాలా దుర్మార్గకరమని మేము ఖండిస్తున్నాము. ఇది కేవలం వైసీపీ వాళ్ళు వాళ్ళ పబ్బం కలుపుకోవడానికి, వాళ్ళు సంపాదించుకోవడానికి చేసిన ఇదంతా పన్నాగం అండి. అయితే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నీ కూడా ఇట్లా ఇదే విధంగా ఉన్నాయండి. అయితే ఈ శ్రీవారి లడ్డు గతంలో ఆవు నెయ్యితోటి చాలా స్వచ్ఛంగా చూస్తే మంచి స్మెల్ తోటి చేసేవాళ్ళు. అయితే ఏదైతే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన ఉందో దాంట్లో నాసికరంగా చేసేసి దాంట్లో తెల్ల పురుగులు కూడా వస్తాయండి. ఆవు నెయ్యితో చేస్తే 2 రోజులున్నా 3 రోజులున్నా వారం రోజులున్నా కానీ దానికి పురుగు పట్టదు. అయితే ఏదైతే ఇది ఆయిల్ అనేది అన్నారో ఈ కొవ్వు ఆయిల్ తోటి దాంట్లో ఆ పురుగు వస్తుంది. అది ఇదే నాసికరం చేసింది. అయితే దీన్ని ఇది బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందండి. ఇది గతం ఇంకా ఎవరు చేయకుండా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నామండి.
భారతదేశంలో ఎవరైనా పూజించాలి ఫస్ట్ అంటే వెంకటేశ్వర స్వామినే ఫస్ట్ నమ్ముకొని సాక్షాత్తు మన ప్రభుత్వానికి ఏదో భారతదేశానికే కీలకమైన శాటిలైట్ వ్యవస్థను కూడా ఆయన పాదాల దగ్గర పెట్టి ప్రయోగం చేసే పరిస్థితి ఉన్నప్పుడు ఈ రోజుల్లో కేవలం కుట్ర బుద్ధితో హిందుత్వాన్ని నాశనం చేసే విధంగా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, జగన్ ప్రభుత్వం కానివ్వండి, ఈ యొక్క లడ్డూని ఎక్కడైతే భక్తి భావాల జాల ఉంటుందో ఆ భక్తి భావజాలాన్ని అణిచివేసే విధంగా, ఆ పవిత్రతను తొక్కివేసే విధంగా వైసీపీ యొక్క ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం యొక్క వ్యవహారం చేసింది. ఈ యొక్క లడ్డు విధానం ఏదైతే చేసిందో జంతు కళేబరాల యొక్క ఆయిల్తో, ఇది చాలా హీనమైన చర్య. తల్లి పాలుని కూడా అమ్ముకునే స్థాయికి వీళ్ళు దిగజారారు. దయచేసి ఇక మీద అది మానుకుంటే బాగుంటుంది. భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
SC Morcha state committee. I am Doctor George, retired principal. Tirupati దేవస్థానంలో పవిత్రమైనటువంటి విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి దైవ దర్శనం, రెండు పలహారం. ఆ పలహారమే లడ్డు రూపంలో మనకి ఎంతగానో ఒక దేవుడే దిగివచ్చి ఆ ప్రసాదాన్ని మనకి ఇచ్చినట్లుగా, ఆ ప్రసాదం వల్ల మనకి అనారోగ్యం పాలైనటువంటి ఏదైనా ఉంటే అది తింటూ ఇది ఈ ప్రసాదం వల్ల దేవుడా నాకు ఈ అనారోగ్యం తీసివేయి అనే దృక్పథంతో భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా ఎనలేని ప్రఖ్యాతి గాంచినటువంటి వాటికన్ సిటీ తర్వాత తిరుపతి అనేది గొప్ప పవిత్రమైన స్థలం. అలాంటి పవిత్రమైన స్థలాన్ని అపవిత్రం చేసినట్టు వీరిని ఈ లడ్డూలోని అనేక రకాల కల్తీ కలిపి అవన్నీ చెప్పకూడదు. ఆ విషయాలు చెప్పుకుంటేనే చాలా బాధగాను తర్వాత ఒక రకమైనటువంటి ఏకీభాగం కలుగుతుంది. ఎవరైతే ఆ పాలకులు ఉన్నారో, ఎవరైతే పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో దానికి సంబంధించినటువంటి చైర్మన్ దగ్గర నుంచి అలాగే ఈ ఈఓ దగ్గర నుంచి అందరినీ కూడా తీసుకొచ్చి జైలు పడవేయాలి. అది నిజమైనటువంటి ఒక శిక్ష. దేవుడు నిజంగా ఒక విధంగా ఇలాంటి విషయాల్ని తట్టుకోలేక ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి 11 స్థానాలు నిలబెట్టినటువంటి విధానం కూడా అదే కారణం అనుకుంటున్నాను.
తిరుపతి ఎన్నిసార్లు వెళ్ళారు మీరు?
నేను చాలాసార్లు వెళ్ళాను.
ఎన్నిసార్లు? 5 సంవత్సరాలు వెళ్ళారు.
నేను తిరుపతిలో ఒక 3-4 వారాలు ఒక దీనికి ఎడ్యుకేషన్లో ఒక దీనికి వెళ్ళాను. దాన్ని ఏమంటారంటే కాన్ఫరెన్స్కి. ఆ కాన్ఫరెన్స్లో అక్కడ ఉదయాన్నే ప్రసాదంగా రోజు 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 ఉదయాన్నే ప్రసంగం తినేవాడిని నేను. అంత పవిత్రమైన లడ్డూని
మరి అప్పుడే మీకు తేడా అనిపించింది? అప్పుడు అనిపించలేదా?
అప్పుడు అది చాలా హోలీ, పవిత్రం. ఏదైనా పవిత్రమైన దాన్ని అపవిత్రం చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితులు దేవుడే ఊరుకాడు. అది మనకు కనపడింది.